tirupatiలో క్రిస్మస్ సంబరాలు ప్రారంభమయ్యాయి. యేసు జన్మదినాన్ని పురస్కరించుకొని tirupati షకీనా చర్చిలో యువకులు పిల్లలతో జరిగిన క్రిస్మస్ ఈవ్ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ క్రిస్మస్ అందరి జీవితాల్లో సంతోషం నింపాలని, ప్రతి ఇంట ఆనందపు కాంతులు వెదజల్లాలని పాస్టర్ అరుల్ అరసు కోరుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు.
సర్వమానవాళి పాప విమోచన రక్షకుడుగా ఈ లోకములో జన్మించినటువంటి యేసుక్రీస్తు మరి జననాన్ని దినాన్ని పురస్కరించుకొని tirupati నగరంలో షకీనా చర్చిలో మరి 24వ తేదీ సాయంత్రం క్రిస్మస్ ఈవ్ సందర్భంగా మరి యువకులు, తర్వాత చిన్నపిల్లలు మరి ఉరుకులెత్తుతూ వారి ఆనంద సంతోషముతో మరి క్యారల్స్ పాడుతూ కీర్తనలు పాడుతూ దేవునిని వారు మహిమపరచడానికి ఈ దినమున ఇక్కడ కూడి వచ్చి ఉంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ద్వారా మరి కలిగేటువంటి ఆ రక్షణ భాగ్యము, మరి ఆయన రక్షకుడుగా వచ్చాడు కాబట్టి ఆయన రక్షణను కలుగజేసినటువంటి ఆ దేవాతి దేవుని యొక్క మరి ఆ రక్షణ పొందుకున్నటువంటి ప్రతి వారికి కూడా మరి ఆయన యొక్క ఆనందాన్ని, ఆయన యొక్క సంతోషాన్ని, ఆయన యొక్క సమాధానాన్ని, ఆయన యొక్క నెమ్మదిని మరి దేవాతి దేవుడు మరి ప్రతి వారికి కలుగు చేయటం ద్వారా మరి వారందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంగా మరి ఉల్లాసంగా ఉత్సాహంగా మరి దేవునిని ఆరాధిస్తూ ఉంటున్నారు. క్రిస్మస్ అనగానే మరి క్రీస్తు ఎక్స్మస్ అంటారు, అనగా క్రీస్తుని ఆరాధించడం. కాబట్టి ఈ దినమంతట్లో కూడా ప్రపంచమంతా కూడా ఎక్కడ చూసినా వేడుకలు సంబరాలు జరుగుతున్నదంటే అది కేవలం క్రిస్మస్, క్రీస్తు దినాన్ని, క్రీస్తుని ఆరాధించడం కోసం మాత్రమే. కాబట్టి ఆయన పూజనీయుడు, ఆయన స్తోత్రాడు అయినటువంటి దేవుడు. మరి ముగ్గురు జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు, వారు దూరదేశం నుండి బయలుదేరి యేసుని, యూదుల రాజుగా పుట్టినటువంటి యేసుని చూచి పూజించడానికే వచ్చారు. వారు వేరే దేనికి రాలేదు, ఎందుకంటే ఆయన ఆరాధనకు యోగ్యుడు. ఆ జ్ఞానులకు తెలుసు, తూర్పు దేశమున నక్షత్రము ఉదయించినప్పుడు వారు గుర్తించింది ఏంటంటే లోక రక్షకుడు నేడు యూదయ బెత్లెహేములో పుట్టి ఉన్నాడని చెప్పి వారు గ్రహించినటువంటి వారి సుదీర్ఘమైనటువంటి ప్రయాణము చేసి యేసు ప్రభు దగ్గరికి వచ్చి వారు చేరుకున్నారు. కాబట్టి వారు అంత జ్ఞానులైనా కూడా వారు ఎందుకు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే ఆయన రక్షకుడు. కాబట్టి ఈరోజు ప్రపంచమంతా కూడా యేసు ప్రభు దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే ఆయన అందరికీ రక్షకుడై ఉంటున్నాడు. ఆయన చూపించినటువంటి మార్గము కరుణ, దయ, జాలి, ఆ కనికరము, ఆ వాత్సల్యత ఈరోజు ప్రజలందరికీ వెల్లువిరుస్తూ వారందరికీ కూడా ఆయన యొక్క దయలో బ్రతుకుతూ ఉండడం వలన ఆయన యొక్క మార్గంలో జీవిస్తూ నడుస్తూ ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క tirupati నగరంలో ఉన్నటువంటి వారికి, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి, మరి క్రైస్తవులందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి వారికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేవుని యొక్క ఆశీస్సులు దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఉన్నాం.